ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మార్చి 11వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. అంటే ఇండియన్ కంపెనీస్ యూఎస్లో లిస్టే అక్కడ ట్రేడ్ అవుతూ ఉంటాయి, మనకంటే మార్కెట్స్ తర్వాత క్లోజ్ అవుతాయి కాబట్టి వాటి సెంటిమెంట్ అనేది పరిశీలిద్దాం. విప్రో నెగిటివ్గా ఉంది. Infosys, doctor Reddy's labs, HDFC bank అనేది నెగిటివ్గా ఉండగా ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్ మాత్రం స్లైట్ గ్రీన్లో ఉంది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసింది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ రియాలిటీ దగ్గర నుంచి సర్వీస్ సెక్టర్ దాకా అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా ఎఫ్ఎంసీజీలో మాత్రం కొద్దిగా గ్రీన్లో ఉంది. మొత్తం మీద అన్ని ఇండిసెస్ అండర్ పర్ఫామ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే హాంకాంగ్ టాప్ లూజర్లుగా ఉంది. Asia market Japan, of course ఏంటంటే US 500 కానీ FTSE అంటే London, France, South Korea, Europe, German, of course Dow Jones industrial average futures, China A50 futures అన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవగా రష్యా ప్రస్తుతం ఏంటంటే కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. యూఎస్ మార్కెట్కి సంబంధించిన ఫ్యూచర్స్ వాలిటాలిటీ అనేది ఇంక్రీజ్ అయిందని చెప్పేసి ఇక్కడ విక్స్ అనేది చెప్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన Dow Jones industrial average companies ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Goldman Sachs, Apple, American Express top losers లిస్టులోకి వెళ్ళిపోగా వెరిజాన్, 3M అనేది నామమాత్ర గెయిన్స్తో క్లోజ్ అయినాయి. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న 30 కంపెనీలు కూడా ఎక్కువ నెగిటివ్లో అయితే క్లోజ్ అయినట్టు తెలుస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే నిన్నటి రోజునైతే ఎటువంటి ఈవెంట్స్ అనేది లేదు. ఈరోజు విషయానికి వచ్చేసరికి జపాన్కి సంబంధించిన జీడిపి డేటా Q4ది రిలీజ్ అయింది. ఇదైతే ఫ్రెండ్స్ నెగటివ్గా రావటం అనేది జరిగింది. ఇక యూఎస్కి సంబంధించిన జాల్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అనేది రిలీజ్ అవుతుంది సాయంత్రం 7:30కి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియాకి సంబంధించిన ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే నిన్న కానీ ఈరోజు కానీ కనిపించట్లేదు. యూఎస్కి సంబంధించిన స్టాక్స్ యొక్క ఫ్యూచర్స్ అయితే నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే యూఎస్ గవర్నమెంట్ అప్ అనేది రావాలి, ఓకే శాంక్షన్ అవ్వలేదు, గవర్నమెంట్ షట్ డౌన్ అనే ఫియర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అట్ the same time ఏంటంటే రెసిషన్ అనే మాటలు కూడా వినిపిస్తూ ఉండటం వల్ల మార్కెట్స్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. BSE, Hind copper, Manappuram అనేది వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. SAIL, IndusInd bank probably ban లిస్ట్లోకి వెళ్ళడానికి వెరీ క్లోజ్గా ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనకైతే అప్డేట్ అవ్వలేదు. ఇక పాలసీ బజార్, టొరెంట్ పవర్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉన్నట్టు చూపిస్తుంది. పవర్ గ్రిడ్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక Dixon technology, Birla soft, CG power, Kalyan jewellers BSCలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉండగా APL Apollo, Cummins India, VBL, Hindustan aeronautics లిమిటెడ్లో long unwinding అనేది జరుగుతూ ఉంది.
ఇక ఈ యొక్క చార్ట్ అనేది మనం పరిశీలించినట్టయితే short side 75%, long side 10%, significant short 13%, significant long 1% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద based on the price and open interest ప్రకారం ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుంది అన్న కాన్సెప్ట్స్లో ఫ్యూచర్స్ అండ్ షార్ట్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క నిఫ్టీ చార్ట్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే కపుల్ ఆఫ్ డేస్ ఏంటంటే మార్కెట్ గ్రీన్లో ఉంది. అగైన్ నిన్నటి రోజున ఏంటంటే రెడ్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. Based on the price and open interest interpretation ప్రకారం మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతం లాంగ్ అన్వైండింగ్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో సో ప్రాబ్లీ వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక సెన్సెక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. ముఖ్యంగా ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా షార్ట్ చేశారు, స్టాక్స్లో కూడా బేరిష్గా ఉన్నారు. ఇక పెద్దగా క్లయింట్స్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేషన్ పొజిషన్స్ అయితే కనిపించట్లేదు. ఇక ఎఫ్ఐఎస్ అయితే 485 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ 264 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే 3.82% ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ రైజ్ అవుతున్నాయి. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా వీక్గా ట్రేడ్ అవుతుంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ మనం పరిశీలన చేసినట్టయితే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి 300 పాయింట్లు పైన నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే కపుల్ ఆఫ్ డేస్ సైడ్ వేస్లో ఉండగా నిన్నటి రోజున హైని టెస్ట్ చేసి అక్కడి నుంచి కూడా రిజెక్షన్ అనేది జరిగింది. సో ఈరోజు ప్రాబబ్లీ కంటిన్యూ చేస్తారేమో అనిపిస్తుంది. ఎనీహౌ ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ కూడా same situation, couple of days side వేస్లో ఉంది. నిన్నటి రోజున ఏంటంటే హై లెవెల్ నుంచి కూడా రిజెక్షన్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక సెన్సెక్స్ కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి గ్యాప్ డౌన్ అయింది. నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది, నెగిటివ్గా ఉంది మొత్తం మీద. ఎనీహౌ మళ్ళీ ఈరోజు ఏమైందంటే గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కూడా కొద్దిగా కిందకి వెళ్ళటం అనేది జరుగుతుంది. మనం చూసే సమయానికి దగ్గర దగ్గర 180 పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ 22,315 దగ్గర అయితే గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్స్ వచ్చేసరికి 22,515 దగ్గర క్లోజ్ అయిందనమాట. దగ్గర దగ్గర 200 పాయింట్లు డిఫరెన్స్ అనేది నెగిటివ్గా చూపిస్తుంది. Based on the GIFT Nifty futures ఏంటంటే మనకి గ్యాప్ డౌన్ అయితే జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక కొన్ని స్టాక్స్లో న్యూస్ అయితే ఉంది friends. IndusInd bank, Hitachi energy, NTPC Syngene, MSTC, HEG, Anupam Rasayan, Nectar Life, Indoco Remedies అనేది ప్రాబబ్లీ వీటిలో మొమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి బ్యాంక్ నిఫ్టీలో డైలీలో కానీ లోవర్ టైం ఫ్రేమ్ కానీ స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. నిఫ్టీ 50లో కూడా సెల్ అండ్ స్ట్రాంగ్ సెల్ అనేది లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా అడ్వైజ్ చేస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే బ్యాంక్ నిఫ్టీ కనిపిస్తుంది. Based on the GIFT Nifty markets అయితే గ్యాప్ డౌన్ జరిగే అవకాశాలు సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. Anyhow wait and watch situation, ఏదైనా ఆపర్చునిటీ వస్తే షార్ట్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్ కొద్దిగా వీక్గానే కనిపిస్తుంది. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.